దళితుల పట్ల వివక్ష చూపిన ఆదోని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి, టీడీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం ముందు దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆదోని మండలం దానాపురం గ్రామ సభలో ఓ దళిత సర్పంచ్ రాజశేఖర్పై కుల వివక్ష చూపి వేదికపై స్థానం కల్పించకుండా వేదిక కింద నిల్చోబెట్టి ఓ దళిత సర్పంచ్ రాజశేఖర్ను అవమానించపరిచినందుకు తక్షణమే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మ దళితులకు క్షమాపణ తెలియజేయాలని డిమాండ్ చేశారు.
దళిత కులమా ఎవరు పెద్ద దొరసానమ్మ ఇంటిలో బద్ధకం చేసైతే, పెద్ద దొరసానమ్మ ఇంటిలో బద్ధకం చేసైతే, వండిన కూడంటివా? దళిత కులమా ఎవరు చేయని తప్పు, దళిత కులమా ఎవరు చేయని తప్పు నీవే చేసివా? రచ్చబండ కాడ చేసేటి రామకథ వినబోతెరా, రచ్చబండ కాడ చేసేటి రామకథ వినబోతెరా, సీత చరిత దళిత కులమా ఎవరు చేయని తప్పు నీవే చేసివా? దళిత కులమా ఎవరు చేయని తప్పు నీవే చేసివా?
హక్కుల పోరాట సమితి నమోదు చేయాలి. ఎమ్మెల్యే పార్థసారథి పైన ఎస్సీ ఎస్టీ నమోదు కేసును వెంటనే నమోదు చేయాలి. ఎమ్మెల్యే పార్థసారథి పైన.
ఆదోని మండలం ధనాపురం గ్రామంలో జరిగినటువంటి తెలుగుదేశం కూటమి గ్రామ సమావేశంలో ఆ ధనాపురం గ్రామానికి చెందినటువంటి దళిత సర్పంచ్ అయినటువంటి రాజశేఖర్ని కులం పేరుతో ఎస్సీ కులం అయినందుకు వేదిక పైనకి, గుడి కట్ట పైనకి రాకూడదని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, అదేవిధంగా ఎమ్మెల్సీ గుడిసె కృష్ణమ్మ ఇద్దరు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎస్సీ అయినందుకు బయట కేసు నమోదు చేసి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారికి మేము మనవి చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో మరి ఆదోని, ఆలూరు, కోసిగి ఈ ప్రాంతంలో అట్రాసిటీస్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీనికంత కారణం జరిగినటువంటి అట్రాసిటీస్ పైన సీరియస్గా స్పందించకపోవడం వల్ల, కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇవి జరుగుతున్నాయి. తక్షణమే మరి రాజశేఖర్ని కులం పేరుతో అవమానించినటువంటి పార్థసారథి రెడ్డి, పార్థసారథి పైన, అదేవిధంగా గుడిసె కృష్ణమ్మ పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్ మునప్ప, సిపిఐ జిల్లా సహ కార్యదర్శి, కర్నూలు.
ఈరోజు మొన్న సోమవారం జరిగినటువంటి డానాపురం, ఆదోని మండలం డానాపురం గ్రామంలో మరి సంవత్సరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి డానాపురం గ్రామంలో వీధుల గుండా వెళ్తూ అట్లాగే సమావేశం ఏర్పరిచిన సందర్భంగా మరి ఆ రోజు మరి ఆదోని ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారు, అట్లాగే రాష్ట్ర మహిళా నాయకురాలైనటువంటి గుడిసె కృష్ణమ్మ గారు ఆ సమావేశంలో పాల్గొన్నారు. మరి ఆ సమావేశంలో మన గ్రామ సర్పంచ్ అయినటువంటి రాజశేఖర్ని మరి ఎక్కడైనా కానీ గ్రామంలో మరి మెజార్టీగా ఎవరైతే ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచ్ని ముందుగా ప్రాధాన్యత పిలిచి స్టేజ్ మీదకి పిలిచే క్రమంలో మరి ఎస్సీ అనే ఒక సాకు చూపి అతన్ని స్టేజ్ మీద కూడా రాకుండా వాళ్ళ కాళ్ళ దగ్గర నిలబెట్టారు. ఇది ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, మరి రాష్ట్రంలో ఈ మధ్యలో సంవత్సరం పూర్తయిన ఎన్డీఏ ప్రభుత్వం అయితేనేమి, మరి దళితులు, గిరిజనులు, మైనార్టీల పైన మరి దాడులు చేయడమే కాకుండా వారిని కుల వివక్షతతో వాళ్ళని అంటరాని వాళ్ళుగా స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయినా కానీ ఇంకా వారిని అంటరానితనంగా అంటరాని వాళ్ళుగా చూస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఎస్సీ ఎస్టీల పైన ఇలాంటి వివక్షత జరిగిన వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. చర్యలు తీసుకోని పక్షంలో భవిష్యత్తులో అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కలుపుకొని ఉద్యమం నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. సిఎంఐఎస్ దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి, కర్నూలు.